సినిమాను వినోదంగానే చూడాలని అభిమానులకు పవన్ విజ్ఞప్తి చేశారు. తమకు సినీ రంగంలో ఏ కథానాయకుడితోనూ విభేదాల్లేవన్న ఆయన అభిమాని వినోద్ హత్య బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు తీసుకునేంత అభిమానం పనికిరాదని జనసేన అధినేత వ్యాఖ్యానించారు.
రాష్ట్రాల్లో ఉన్న నా అభిమానులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున సినిమా అనేది ఒక వినోదంగానే చూడండి. వేరే హీరోలతో ఎప్పుడు నా గొడవలు ఉండవు, మేమందరం బాగానే ఉంటాం. మీరు కూడా సినిమాని ఒక వినోదంగానే చూసి దాన్ని వినోదంగానే మర్చిపోండి, దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. ఎందుకంటే నేను సీరియస్గా తీసుకున్న సినిమాలని నిజ జీవితంలో సమస్యలను సీరియస్గా తీసుకుంటాను. మేము నాతో సహా ఏ హీరో చేసినా కానీ అది నిజ జీవితానికి సంబంధించింది కాదు, సినిమాకి సంబంధించింది అన్నమాట మీరు గుర్తుపెట్టుకోండి. దానికోసం మీ జీవితాలు క్షణికమైన కోపాలతో తాపాలతో మీ జీవితాలని పాడు చేసుకోవద్దు. మన కోలార్లో వినోద్ రాయల్ అభిమాని హత్యకు గురైనప్పుడు నాకు చాలా బాధ కలిగించింది. క్షణికావేశంలోనో దేంట్లో ఒక జరిగిన ఒక హత్య, ఒక తల్లి గర్భ లోపల నుంచి కడుపు కోత నాకు లోపల నుంచి నాకు ఏడుపు వచ్చేస్తుంది. మీరెవరు కూడా దయచేసి మీరు ఏమి చేసినా నాతో పాటు చాలామంది పరిగెత్తుకుంటూ వస్తుంటారు, బైక్స్లో వస్తుంటారు. మీరందరూ క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళాలని కోరుకునేవాడిని నేను.